జీవితంలో ఎప్పుడు ఎలాంటి సంఘటన చోటు చేసుకుంటుందో తెలియదు. పక్క ఊళ్ళో పాలకోవా తినొద్దామని వెళ్ళిన ఆ స్నేహితుల్లో నలుగురు చనిపోయారు. వివరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్ జిల్లా కడపకు చెందిన పూజారి ఆంజనేయులు నాయక్, పఠాన్ అఫ్రోజ్ అలీఖాన్, ఎం జితేంద్ర కుమార్, షేక్ అలీం, షేక్ బాదర్ పాషా స్నేహితులు. వీరంతా శుక్రవారం అర్ధరాత్రి 1:30 రామాపురం మండలంలోని గుబ్బల చెరువులో పాలకోవా తినేందుకు కడప నుంచి కారులో వెళ్లారు. పాలకోవా తిని శనివారం తెల్లవారుజామున రామాపురం వెళ్లే జాతీయ రహదారి మీదుగా కడపకు బయలుదేరారు. కారు కొండమాన్లపల్లి సమీపంలోకి రాగానే ముందుకు వెళ్తున్న ట్యాంకర్ను వేగంగా ఢీకొంది. దీంతో కారులో ప్రయాణిస్తున్న ఆంజనేయులు నాయక్, పఠాన్ అఫ్రోజ్ అలీఖాన్, జితేంద్ర కుమార్, షేక్ అలీం అక్కడికక్కడే మరణించారు. ఖాదర్ బాషా తీవ్రంగా గాయపడగా పోలీసులు వచ్చి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అయింది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని లక్కిరెడ్డిపల్లె సిఐ జీవన గంగనాథ బాబు తెలిపారు. ప్రమాద స్థలాన్ని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి పరిశీలించారు. బాధిత కుటుంబాలకు తక్షణ సాయం కింద మంత్రి సొంత నిధులు 1 లక్ష అందించారు.